Hello friends, welcome to my channel Krishnakumari C H three four zero. Good morning అండి. ఈరోజు అయితే డేట్ వచ్చేసరికి ఫైవ్. ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను. మార్నింగ్ అయితే సెవెన్ థర్టీ అయింది. ఇప్పుడు నేనైతే నిద్ర లేచాను ఫ్రెండ్స్. చల్లగానే ఉంది ఇంకా. ఇప్పుడైతే సూర్యుడు అయితే వస్తున్నాడు ఇప్పుడే. చక్కగా భలే వ్యూ బాగుంది కదా. సూర్యుడు చూడు భలే కనబడుతున్నాడు. నేను చెప్పాను కదా, పావురం చూడండి ఇక్కడ కూడా గుడ్డు పెట్టేసేసింది. ఎక్కడ పడితే అక్కడ గుడ్లు పెట్టేస్తున్నాయి. అసలు దీన్ని ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎటు చూసినా ఈ గుడ్లే కనపడుతున్నాయి. ఎగిరిపోయింది. ఇక్కడ గోరింక అనుకుంటా, దీన్ని ఏమంటారో. ఇక్కడ కూడా గుడ్లు పెట్టేసినాయి, ఇటు సైడ్ కూడా. అక్కడ అదేమి ఫ్యాన్ ఉంటుంది కదా, దాని దగ్గర కూడా గుడ్లు పెట్టేసినాయి. పొద్దు పొద్దున్నే పావురాలు, సూర్యుడు భలే అందంగా కనబడుతున్నాడు సూర్యుడు కూడా. పొద్దున్నే లేవగానే అయితే నేనైతే డోర్స్ అయితే ఓపెన్ చేసేసుకుంటాను. అన్నీ డోర్స్ అయితే ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఈ వాతావరణం చాలా బాగుంటుంది, చాలా చల్లగా చల్లగాలి వేస్తా. ఇంకా పని అయితే మొదలు పెట్టేస్తాను ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే లేవగానే ముందైతే గుమ్మం డోర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే పని అయితే మొదలు పెట్టేస్తాను.
ఏదో అయితే సౌండ్ వస్తుందని అయితే బయటకు వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి బస్ సౌండ్, స్కూల్ బస్.